రాష్ట్రానికి భారీ వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. రేపటి నుంచి పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయన్నారు అధికారులు. ఇప్పటికే రాష్ట్రంలో పలుచోట్ల వానలు కురుస్తున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలో భారీ వానలు పడుతున్నాయి. తెలంగాణతో పాటు మహారాష్ట్ర, కర్ణాటకలో కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టులకు వరద పోటెత్తుతోంది. అయితే కృష్ణా ప్రాజెక్టులు జలకలలాడుతుంటే గోదావరి బేసిన్ వెలవెలబోతోంది.
రాష్ట్రానికి రెయిన్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈదురుగాలులతో వర్షాలు పడతాయని తెలిపింది. రేపటి నుంచి 3 రోజులు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయన్నారు వాతావరణ శాఖ అధికారులు. అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్లోనూ 4 రోజులు మోస్తరు వానలు పడతాయన్నారు వెదర్ ఆఫీసర్లు. తెలంగాణతో పాటు ఎగువన కురుస్తున్న వర్షాలతో కృష్ణా, గోదావరి నదులకు భారీగా వరద వస్తోంది. జూరాల ప్రాజెక్ట్ ఇన్ఫ్లో 1,09,000 క్యూసెక్కులు, అవుట్ఫ్లో 1,12,000 క్యూసెక్కులు. 12 గేట్లు ఎత్తి నీటిని కిందకు వదులుతున్నారు. ఎగువ, దిగువ విద్యుత్ కేంద్రాల్లో ఉత్పత్తి కొనసాగుతోంది. జూరాల పూర్తిస్థాయి నీటి మట్టం 9.657 టీఎంసీలు కాగా ప్రస్తుతం 7.663 టీఎంసీలు నీరుంది. తుంగభద్రకు 73,000 క్యూసెక్కుల వరద వస్తూ ఉండగా 65,000 క్యూసెక్కులను కిందికి వదులుతున్నారు. జూరాలతో పాటు తుంగభద్ర నుంచి శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతోంది. 1,74,455 క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తోంది. 67,000కు పైగా క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు. శ్రీశైలం నీటి నిల్వ సామర్థ్యం 215 టీఎంసీలు ఉండగా ప్రస్తుతం 175.6615 టీఎంసీల నీరు ఉంది. వరద ప్రవాహం ఇలాగే కొనసాగితే 3-4 రోజుల్లో శ్రీశైలం ప్రాజెక్టు గేట్లు ఎత్తే అవకాశాలు ఉన్నాయి. శ్రీశైలం పవర్ హౌస్ నుంచి నాగార్జున సాగర్కు 56,000 క్యూసెక్కులు వరద వస్తుంది. సాగర్ గరిష్ట నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలు, ప్రస్తుతం 155 టీఎంసీలకు పైగా నీళ్లున్నాయి. రాష్ట్రంలోని నదీ బేసిన్లలో విభిన్నమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. సాధారణంగా ఎప్పుడూ గోదావరి నదికి ముందుగా వరదలు వస్తాయి. ఈసారి కృష్ణానదికి వరద పోటెత్తుతోంది. దీంతో కృష్ణా ప్రాజెక్టులు కలకలలాడుతూ ఉండగా సరైన వరదలు లేక గోదావరి వెలవెలబోతోంది. రాష్ట్రంలో క్యాచ్మెంట్ ఏరియాలో కురుస్తున్న వర్షాలకు స్వల్పంగా వరద ప్రవాహాలు నమోదవుతున్నాయి. శ్రీరామ్ సాగర్లో 5,477 క్యూసెక్కుల వరద రికార్డైంది. మిడ్ మానేరు, లోయర్ మానేరు, శ్రీపాద ఎల్లంపల్లి, కడెం ప్రాజెక్టులకు ఇంకా వరద మొదలు కాలేదు. అయితే ఈ నెల రెండో వారం నుంచి వరదలు వస్తాయంటున్నారు అధికారులు.